టీమిండియా క్రికెటర్ హార్దిక్ పాండ్యా గత కొంతకాలంగా వార్తల్లో నిలుస్తూ నెటిజన్ల చేతుల్లో ఘోరంగా ట్రోల్స్ కు గురవుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ టోర్నమెంట్ ప్రారంభానికి ముందు వరకు సాఫీగా సాగిన హార్దిక్ లైఫ్ కొన్ని రోజులుగా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ పేలవ ప్రదర్శన, ఇన్స్టాగ్రామ్లో హార్దిక్ భార్య నటాషా పోస్ట్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో నెటిజన్ల చర్చకు దారితీస్తున్నాయి. ఈ ఐపీఎల్ సీజన్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ శర్మ స్థానంలో హార్దిక్ పాండ్యా పగ్గాలు చేపట్టిన విషయం తెలిసిందే. ఐపీఎల్ కెరీర్లో ఇప్పటి వరకు ఐదు సార్లు ట్రోఫీని గెలుచుకున్న ముంబై జట్టు ఎన్నడూ లేనంతగా ఈసారి ఘోర పరాజయాన్ని చవిచూసింది. లీగ్ దశలోనే కేవలం ఐదంటే ఐదు మ్యాచ్లే గెలిచి అట్టడుగు స్థానానికి పడిపోవడంతో ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ వైఫల్యానికి హార్దిక్ పాండ్యానే కారణమంటూ ఘోరంగా తిట్టిపోస్తున్నారు. ఇదంతా అతని వైవాహిక జీవితంపై కూడా ప్రభావం చూపిస్తున్నట్లుగా ఇటీవల వార్తలు వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే హార్దిక్ నటాషా దంపతులు తరచూ తమ ఫ్యామిలీ ఫోటోలను అభిమానులతో షేర్ చేసుకునేవారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ సమయంలో కుటుంబ సభ్యుల సమక్షంలోనే రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకున్న ఈ ప్రేమ జంట గతేడాది మళ్లీ గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నారు. వీరికి ఓ బాబు ఉన్నాడు. ఈ క్రమంలో ఇన్స్టాగ్రామ్ లో నటాషా తన పేరు చివర ఉండే పాండ్యా అనే పదాన్ని తొలగించి స్టాకోవిచ్ అని మార్చుకుంది. ఇంకా ముంబై ఇండియన్స్ మ్యాచ్ సమయంలో నటాషా స్టాండ్ లోకి కూడా రాలేదు. సోషల్ మీడియాలో హార్దిక్ కు ముంబై జట్టుకు సపోర్ట్ గా పోస్టులు పెట్టడం లాంటివి ఏమీ చేయలేదు. నటాషా వారిద్దరూ కలిసి ఉన్న ఫోటోలను తొలగించి కేవలం తన కొడుకుతో ఉన్న ఫోటోలను మాత్రమే షేర్ చేసుకుంది. అంతేకాదు, మార్చ్ నాలుగున నటాషా బర్త్డే సందర్భంగా హార్దిక్ విషెస్ కూడా చెప్పలేదు. దీంతో హార్దిక్ నటాషా విడాకులు తీసుకుంటున్నారంటూ నెట్టింట వదంతులు వ్యాపిస్తున్నాయి. దీనిపై ఇటీవల నటాషా తాను నుదుటిన బొట్టు పెట్టుకున్న ఓ వీడియోతో క్లారిటీ ఇచ్చినా ఈ రూమర్లకు ఇంకా ఫుల్ స్టాప్ పడలేదు. నటాషాకు హార్దిక్ భరణం కింద తన ఆస్తిలో డెబ్బై శాతం వాటా ఇవ్వనున్నట్లుగా కూడా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ వదంతుల్లో నిజమెంతుందో తెలియాలంటే స్వయంగా హార్దిక్ పాండ్యా దంపతులే క్లారిటీ ఇవ్వాల్సింది.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News Today Telugu డైలీని ఫాలో చేయండి.